Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి జరుగుతుందని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు సంచలన ఆరోపణలు చేశారు. ఈఎన్సీ మురళీధర్ రావు వద్దే ఐదు వందల కోట్ల రూపాయలు ఆస్తులు ఉన్నాయని, అలా అయితే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వద్ద ఎంత ఉందో ప్రజలు అర్థం చేసుకోవాలన్నారు. ప్రాజెక్టులో భాగస్వాములైన ప్రతి ఒక్కరి ఆస్తులపై విచారణ జరపాలని డిమాండ్ చేశారు. దోపిడీ చేసిన ఆస్తులను జప్తు చేసి పేదలకు పంచాలని మదన్ మోహన్ రావు పేర్కొన్నారు.
తెలంగాణ గురించి కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చినామని చెప్పేసి ఏదైతే పెద్ద మనుషులు చెప్పుకుంటున్నారో, ఈరోజు కూడా హరీష్ రావు, కేసీఆర్, మరి కేటీఆర్, మరి కవిత అయితే మనకు తెలిసిన స్టోరీ. నిన్న ఈరోజు పొద్దున పేపర్లో చూస్తే పోయిన పది సంవత్సరాల్లో కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన ఈఎన్సి మురళీధర్రావు గారు, ఆయనను అరెస్ట్ చేస్తే ఏసీబీలో అవినీతి జరిగింది, మరి ఎక్కువ అక్రమాస్తులు సంపాదించిందని చెప్పేసి ఒక కంప్లైంట్తోని ఏసీబీ తీసుకుంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం సుమారు ఐదు వందల కోట్ల ఆస్తులు ఈరోజు బయటపడ్డాయి. అంటే ఒకటే రోజు ఇంకా చాలా జరగాల్సిందనే, ఇంకా దాడులు జరగాల్సిందని చెప్తా ఉన్నారు. మరి మోకిల ఒక ఆరు వేల ఐదు వందల ఐదు వందల గజాల, మరి కొండాపూర్లో వివిధ ప్రాంతాల్లో వాళ్ళ కుమారుని దగ్గర మరి ఇట్లాంటి ఆస్తులు ఎన్నో మనకి ఇలా బయట చూస్తే, కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ప్రపంచంలో ఒక వినూతమైన ప్రాజెక్టు. మరి పద్దెనిమిది ఎకరాలకు పద్దెనిమిది ఎకరాల నీళ్లు నీళ్ళ గురించి ఆ పద్దెనిమిది లక్షల ఎకరాల నీళ్లు మరి పదమూడు జిల్లాలకు చేస్తానని చెప్పేసి ఆ రోజు నేనే డిజైన్ చేసిన, ఇది ఎంతో మేధా ఎనభై వేల పుస్తకాలు చదివినా మరి అని చెప్పి డిజైన్ చేసిన కాళేశ్వరం కూలేశ్వరంగా మారి, మరి కాళేశ్వరంలో పనిచేసిన ఒక ఈఎన్సీ దగ్గరనే ఒకటే రోజు ఐదు వందల కోట్లు వెళ్తే, మరి మొన్ననే ఈ అంటే ఒక ఇరిగేషన్ ఈగా పనిచేసిన సీత దగ్గర సుమారు వంద నుంచి రెండు వందల కోట్లు, అంతకుముందు అదే కాళేశ్వరంలో పనిచేసిన హరిరామ్ నాయక్, ముఖ్య హరిరామ్ నాయక్ ఈఎన్సీ దగ్గర సుమారు మూడు నాలుగు వందల కోట్లు. అంటే చిన్న ముగ్గురు అధికారులను తీసుకుంటేనే వెయ్యి కోట్లు ఈరోజు మనకు కనిపిస్తే ఎంత విధ్వంసం జరిగిందో, ఎంత తెలంగాణ ఆస్తుల్ని వీళ్ళు కొల్లగొట్టిరో మనకు అర్థమవుతా ఉంది. కేటీఆర్ పదే పదే ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. మరి నేను అడిగేది కేటీఆర్ని, కేసీఆర్ని అడుగుతున్నాను, హరీష్ రావుని అడుగుతున్నాను, ఒక్కరోజు కూడా ఇంత జరుగుతున్నా కానీ అదే ఫామ్ హౌజ్లో పది సంవత్సరాలు ప్రజాపాలన చేసిన కేసీఆర్ గారు మరి ఈరోజు మేము అడిగేది కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగుతా ఉన్నాం, మరి ఒక్క రోజు కూడా కాళేశ్వరం గురించి ఏం జరిగింది? లక్ష కోట్లు నుంచి లక్ష ముప్పై నలభై కోట్లు జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు అందరం రాష్ట్ర ప్రభుత్వాన్ని, సీఎం గారిని ప్రత్యేకంగా మేము అడుగుతా ఉన్నాం. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక అధికారుల్ని టచ్ చేస్తేనే ఇవాళ ఇన్ని వందల కోట్లు బయటకు వస్తున్నాయి. ఇది ఎవరి ఆస్తి అండి? ఇది తెలంగాణ ప్రజల ఆస్తి. ఏదైతే నీళ్లు, నియామకాలు, నిధులు అని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ మాట్లాడిండు, అదే ఇలా నీళ్ల విషయంలో మాట్లాడితే బనకచర్ల విషయంలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడగమంటున్నాడు, వంద టీఎంసీలు తీసుకపోతే ఏమవుతుంది మీకు అని అడుగుతున్నాడు. మూడు వేల టీఎంసీలు ఉన్నాయని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ చెప్పిండు. ఆడికెళ్ళి చెప్పిండు కేసీఆర్? ఏ సైంటిఫిక్ డేటా చూసి చెప్పిండు? ఏ ఇంటర్నేషనల్ డేటా చూసి చెప్పిండు మూడు వేల టీఎంసీ అని చెప్పేసి? అయితే వాళ్ళు అనేది ఏంటంటే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, మూడు వేల టీఎంసీలో వంద టీఎంసీలు తీసుకుపోతే మీకు ఏమవుతుందని అడుగుతున్నాడు. మరి మేము అడుగుతున్నది ఎక్కడైతే నీకు మూడు వేల టీఎంసీలు ఎవరు చెప్పిండ్రు? ఇలా బనకచర్ల గురించి ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు పోయి ఢిల్లీలో కూర్చోాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఆ రోజు కృష్ణా బేసిన్ మీద కట్టాల్సిన ప్రాజెక్టులు మీరు నిజంగా కంప్లీట్ చేస్తే, నెట్టంపాడు కానీ ఇంకా మిగతా ప్రాజెక్టులు కానీ మీరు కంప్లీట్ చేస్తే మొదలు నీళ్లు మేము తీసుకుంటాం కదా. తెలంగాణకు నీళ్లు మిగిలేటి ఇలా ఇలా నోట్లలో నీళ్లు కొట్టేసి కిందికి నీళ్లు పోతున్నాయి. ఏ ప్రాజెక్టు కంప్లీట్ కాలే. కాళేశ్వరంలో నీకు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల అంటే లక్ష, మొన్ననే ఉత్తమ్ కుమార్ లక్ష ఎకరాలకు కూడా నీళ్లు కరెక్ట్ పోలే. మరి అలా ఖాళీ కరెంటుకు ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు, హై కెపాసిటీలో పనిచేస్తే ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు కరెంటు బిల్లులు కట్టాలి. ఇలా లక్ష నలభై వేల కోట్లకు అప్పులు ఎనిమిది వేల కోట్లు కట్టాల్సి వస్తుంది. నేను అడుగుతున్న డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, మరి పిల్లలకి అలా ఉద్యోగాలు లేవు. పదివేల రూపాయల నుంచి పదిహేను రూపాయలకు పనిచేసే పరిస్థితి ఈరోజు దాపరించింది. స్విగ్గీలలో అక్కడక్కడ గ్రామీణ ప్రాంతంలో వచ్చిన పిల్లలు ఉద్యోగాలు ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి పది సంవత్సరాలు నిజంగా నువ్వు ఉద్యోగాలు ఇచ్చుంటే, కేసీఆర్ నేను అడుగుతా ఉన్నాను, కేటీఆర్ని అడుగుతున్నాను. రోజు కేటీఆర్ పొద్దున ట్విట్టర్ కింగ్ లాగా, ట్విట్టర్ క్యూన్ లాగా ఎక్కడ పడితే ఒక ట్విట్టర్లో మరి ఎక్స్లో పెట్టడం తప్ప నిజంగా జరిగితే మరి ఇలా పిల్లలకు ఉద్యోగాలు ఎందుకు లేవు తెలంగాణలో అడుగుతున్నాను. ఇదే ధనిక రాష్ట్రంలో ఉద్యోగాలు ఎందుకు లేవు? మరి అవినీతి ఆఫీసర్లు ఎందుకు ఇంత ఇన్ని వేల కోట్లు బయటకు వస్తున్నాయి? మేము అడిగేది డిమాండ్ చేస్తా ఉన్నాం, కంపల్సరీ కాళేశ్వరంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయినరో, ఇంక్లూడింగ్ డిజైన్ నుంచి, కాంట్రాక్టర్స్ నుంచి, అధికారుల నుంచి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఎంక్వైరీ చేయాల్సిందే. ఎంక్వైరీ కమిషన్ కాంట్రాక్టర్స్ కూడా పైపులల్లో ఎన్ని వేల కోట్లు మీరు అవినీతి జరిగిందో అందరికీ తెలుసు. చిన్న చిన్న పైపులల్లో.